ఇక విజయవాడలో చంద్రాల సార్తో పిచ్చాపాటి మాటలు మాట్లాడుకుంటా బజ్జీలు తినొచ్చి ఇక్కడ ఏదో పొంకనాల మాటలు మాట్లాడుతున్నావు, నీ చిట్టా మొత్తం నేను బయట పెడతా అని చెప్పి Harish Rao sir CM Revanth Reddy sir మీద మత్తు గరానికి వచ్చిండట. ఆగో ఉన్నట్టుండి Revanth Reddy సార్ మీద Harish Rao సార్కు గంత కోపం ఎందుకు వచ్చిందో వార్త తెచ్చిన చూద్దాం పాండ్రి.
ఇక సీఎం రేవంతం సారు బెజవాడకు పోయి బజ్జీలు తినొచ్చి బనకచర్ల ప్రాజెక్టు మీద ఏపీతో కుమ్మక్కు అయ్యిండని చెప్పి మాజీ మంత్రి Harish Rao సారు మస్తు గరానికి వచ్చుకుంటా సీటర్లు గట్టిగానే వేసిండు. కాళేశ్వరం కమిషన్ విచారణ మీద శనివారం సారు Harish Rao సారు శిక్ష నిర్వహణ చేసిండు. ఈ సందర్భంగా కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణానికి ఆర్థిక శాఖతోని సమన్వయం చేసుకునే మేము నిధులు తీసుకొచ్చినాం. ఆర్థిక శాఖకు సంబంధం లేదని ఈటల అనుడు ఇది విడ్డూరం, ఇది మంచి పద్ధతి కాదు, సరైన మాట కాదు, ఒకసారి సవరణ చేసుకోండి ఈటల గారు అనుకుంటా కామెంట్ పెట్టిండు. ఇంకా అంతనే కాకుండా ఆర్థిక శాఖకు సంబంధం లేకుండా ఏది ఉండదు, ఏది జరగదు సర్కార్ల. ఈటల రాజేందర్కు కొన్ని గుర్తు ఉండి ఉండకపోవచ్చు. కాళేశ్వరం ప్రాజెక్టు కోసం నియామకం చేసిన సబ్ కమిటీల నేను, ఈటల, తుమ్మల ఉన్నాం. సబ్ కమిటీ రిపోర్టు మీద నాతో పాటు ఈటల, తుమ్మల కూడా సంతకం చేసిండ్లు. తుమ్మల నాగేశ్వరరావును కూడా విచారణకు పిలవాలి కదా, ఎందుకు పిలవలేదు? కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అప్పుల మీద కూడా తొందరలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ నేను ఇస్తా. గోదావరి బనకచర్ల ప్రాజెక్టు వలన తెలంగాణకైతున్న నష్టం మీద కూడా ప్రజెంటేషన్ పక్కాగా ఉంటది, నేను ఇచ్చి చూపెడతా, నిజానిజాలను కళ్ళకు గట్టినట్టు చూపెడతా. విజయవాడకు పోయి బజ్జీలు తినొచ్చి Revanth Reddy ఇప్పుడు బనకచర్ల ప్రాజెక్టు మీద ఏపీతో కుమ్మక్కయ్యిండు. నా దగ్గర ఇంకొక డాక్యుమెంట్ కూడా ఉన్నది, అది కూడా బయటికి తీస్తా, కమిషన్ దగ్గర అది బయట పెడతా. వాళ్ళు అడిగితే అన్ని ప్రశ్నలు ఒకటి కాదు రెండు కాదు ఎన్ని అడుగుతారో అడుగుండ్రి, అన్నిటికీ సమాధానాలు చెప్తా, నేను రాతపూర్వకంగా కూడా ఇత్తా బరాబర్. దమ్ముంటే నా ఛాలెంజ్ను కాసుకొని అని చెప్పి శిక్షట్లా చెప్పుకుంటూ వచ్చిండు Harish Rao సారు. ఇక ఏదేమైనా కాళేశ్వరం కమిషన్ నోటీసుల ముచ్చట్లలోనైతే తెలంగాణ రాష్ట్రంలో పెద్ద పకంపనులే అవుతున్నాయ్యా. ఎందుకనంటే ఈ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన ముచ్చట్లలో ఈటల సార్కు, Harish Rao సార్కు, కేసీఆర్ సార్కు, కవితక్కకు ఇట్లా కొంతమంది లీడర్లకు కూడా బీఆర్ఎస్ నాయకులకు నోటీసులు అయితే వచ్చినాయి. మరి ఎవరు ఏ తీరు సమాధానాలు ఆ కమిషనర్ పెద్దలకు చెప్తారో మనకు మాత్రం ఏం తెలుసు, చూద్దాం.